క్లియర్ అయిన లిస్టు కూడా పంపిస్తారు సార్. జియో 10 కూడా తప్పకుండా నేను మా విద్యాశాఖ మంత్రి గారు సీఎం గారే ఇప్పుడు చూస్తూ ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్ళి తొందరలోనే మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. చెప్పినా కూడా వాళ్ళు అదే ముచ్చట చెప్పిన ఆల్రెడీ. నిన్న సండేనయ్యా, నిన్న సండే మేము ఎప్పుడో సార్ బీసీ వాళ్లకు 110 అప్లోడ్ అయినాయి సార్, అప్లోడ్ అయినాయి ఆల్రెడీ. నేను చెప్పిన సంఖ్య ప్రకారం ఇప్పటి వరకు బీసీ సంక్షేమ శాఖలో 310 మందికి చేయడం జరిగింది. గతం కంటే ఎక్కువ డబల్గా సీఎం గారు అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలది వాళ్ళ అప్లికేషన్స్ ఆధారంగా వాళ్ళ రిజర్వేషన్స్ ఆధారంగా అన్నీ కూడా తీసుకున్నారు. పేర్లు పెట్టేస్తాం సార్, అంత ఆతృత పడాల్సిన అవసరం లేదు. అరే సమస్య ఎక్కడన్నా ఉంటే కావాలని కాకుంటే బాగుండు కాకుంటే బాగుండు అనేది వాళ్ళ బాధ సార్. మేము చేస్తా ఉంటే కాకుంటే మేము చెప్పుకోవచ్చు, రాజకీయం చేసుకో. అరే కావాలి ఎడ్యుకేషన్ కాడ రాజకీయం వద్దని నేను మస్తు సార్లు చెప్తా ఉన్నా సార్. మీరే చెప్తున్నారన్నా ఆగు. ఆయన అయితే బీటెక్ కాలేజీలో రామ్టెక్ కాలేజీలో చదువుకుని ఆయనకు నాలెడ్జ్ ఉంది. నాదే నేను ఎస్టీ గర్ల్స్ హాస్టల్ ఎండాకాలం వానకాలం చదువు లెక్క నాదైంది సార్. అయినా కూడా సమాజాన్ని చదివిన కాబట్టి కొంచెం సమాజ జ్ఞానం, పబ్లిక్ ఇచ్చిన జ్ఞానంతో ఈ స్థాయిలోకి వచ్చిన సార్ నేను.
Serial number 4, question number 724, Shri Madan Mohan Rao garu. Development of tourism centres in Kamareddy district. Minister garu.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం లేదండి. అయితే ఈ అంశం ప్రభుత్వ చురుకైన పరిశీలనలో ఉంది. బి ప్రశ్న సమాధానం, సదరు స్థలం తెలంగాణ ప్రభుత్వ వారసత్వ శాఖకు చెందిన పరిరక్షక స్మారకం కాదు. అయితే సదరు స్థలం ప్రాధాన్యత దృష్టిలో ఉంచుకొని దాని అభివృద్ధి ప్రతిపాదన ప్రభుత్వ పరిశీలనలో ఉంది. సి ప్రశ్నకు సమాధానం ప్రాసెస్లో ఉంది అధ్యక్ష.
మదన్ మోహన్ రావు గారు.
అధ్యక్ష, ఈరోజు ఈ క్వశ్చన్ అడగడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదములు. సో నా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ చాలా వెనుకబడ్డ ప్రాంతం అధ్యక్ష. ఇక్కడ పుణ్యక్షేత్రాలు, పర్యాటక అభివృద్ధి కేంద్రాలు ఉన్నాయి. మరి టూరిజం గురించి మనం మాట్లాడడం జరిగింది.
వరల్డ్ యావరేజ్ టూరిజం ఒక 15 to 20% develop అయితే మరి ఇండియా యావరేజ్ 11% ఉందని చెప్పి కూడా నేను లాస్ట్ స్పీచ్లో చెప్పినా సార్. మరి తెలంగాణ 6% ఉండిపోయింది. పోయిన గవర్నమెంట్లో అధ్యక్ష, నా ఎల్లారెడ్డి నియోజకవర్గం చాలా వెనుకబడ్డ, అంటే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం నోచుకోలేదు. పోయిన గవర్నమెంట్లో ఎలా జరిగిందంటే ఒక ప్రావర్బున్న మా గ్రామాల్లో చెప్పుకుంటారు సార్, జిస్కా లాటి ఉస్కా భైన్స్, ఎవని చేతిలో కర్ర ఉంటే వాందే రాజ్యం వాందే బర్రె, ఆ విధంగా జరిగింది సార్. ఎల్లారెడ్డిలో పోచారం ప్రాజెక్ట్ సార్, ఇది 1916లో నిజాం గారు అప్పుడు స్టార్ట్ చేసిండ్రు. It's not only reservoir sir, ఇది నారాయణపేట మండలం ఎల్లారెడ్డి నియోజకవర్గం సార్. 1916లో స్టార్ట్ చేసి 22లో అయింది. రిజర్వాయరే కాకుండా పక్కన అభయారణ్యాలు ఉన్నాయి సార్. ఆ రోజు నిజాం గారు ఒక బంగ్లా, అదొక ఆర్కిటెక్చర్ వండర్. మరి అట్లాంటి ప్రాంతాన్ని ఎటువంటి అంటే నిరాదనం లేకుండా టోటల్గా కొలాబ్ చేసిండ్రు. మరి మా టూరిజం మినిస్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తే, ఎందుకంటే నాకు కూడా వరల్డ్ ఎక్స్పీరియన్స్ ఉన్నది సార్, నేను చాలా కంట్రీస్ తిరిగినాను, ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ఉన్నది, అడిగేటోడు దిక్కులేడు. మా ప్రాంతంలో నేను అదే చెప్తా ఉన్నాను సార్, ఒక ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత మన ప్రాంతం వెనుకబడలే, మనల్ని వెనుకేసిండ్రు. అయితే మా మంత్రి గారు కూడా వచ్చారు సార్, సార్ని కూడా స్పెషల్గా బోట్లు అరేంజ్ చేసి 9 acres beautiful island ఉన్నది sir. The first reservoir on Aleru 2.2. It's not only reservoir sir, trekking అనేది బ్యూటిఫుల్ టూరిజం. మరి పోయిన గవర్నమెంట్లో చాలా డెవలప్ చేసినామని మాట్లాడుతున్నారు కదా సార్, ఎక్కడ డెవలప్ చేయండి సార్? అంత 9 acres island ఉన్నది, నేను I never seen sir, ఎక్కడ చూడలేదు సార్ నేను. సార్ మన మంత్రి గారిని తీసుకెళ్ళి సార్ అక్కడ ఆ ప్రాంతాన్ని ఇమ్మీడియట్గా ఈ గవర్నమెంట్లో దయచేసి మా పోచారం ప్రాజెక్ట్ను ఈకో టూరిజంగా not only boating, fishing, trekking sir, మంచి వైల్డ్ డాగ్స్ ఉన్నాయి సార్. ఆ రోజు నిజాం గారు ఒక ప్రిజర్వర్గా ఉండేది. పోచారం అభయారణ్యం అంటే అదొక వండర్ సార్. దాన్ని సఫారీగా కూడా చేయాలి సార్. ఇప్పుడు మనం కర్ణాటకలో పోతే ఆ రోజు ఇందిరాగాంధీ గారు లయన్ ప్రిజర్వ్, టైగర్ ప్రిజర్వ్ అని చేసిండ్రు. కబిని ఉన్నది, నేను కూడా కబిని మొన్న పోయొచ్చింది సార్. అంత ఎందుకు సార్ మన దగ్గర తెలంగాణ ఇంత బ్యూటిఫుల్గా ఉంది? నేను I'm requesting sir, దయచేసి ముఖ్యమంత్రి గారిని, టూరిజం మినిస్టర్ గారిని స్పెషల్గా అట్లీస్ట్ పోయిన గవర్నమెంట్లో మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని ఎన్కేసిండ్రు, ఏదన్నా చేయాలని చెప్పి పక్కన కాటేజ్లకు ఛాన్స్ ఉంది సార్. డెస్టినేషన్ వెడ్డింగ్ ఉదయపూర్కి ఎందుకు పోవాలి సార్?
ఉదయపూర్కి పోతారు సార్. ఆడ ఎందుకు పోతారు సార్ ఉదయపూర్? 9 ఎకరాల బ్యూటిఫుల్ 2 TMCల ఐలాండ్ ఉన్నది సార్ మన దగ్గర. ఆ డెస్టినేషన్ వెడ్డింగ్స్ ఆడ చేసుకోవచ్చు. సో కనుక I'm requesting. So అదొకటి సార్. తర్వాత లింగంపేట మండల్ సార్, నాగన్న బావి, మినిస్టర్ గారు కూడా వచ్చిండ్రు. This is amazing step well sir. ఇది ఆ రోజు లింగంపేట గ్రామాన్ని పాపన్నపేట వెంకట నరసింహారెడ్డి రాణి లింగమాయమ్మ గారు నిర్మించింది సార్. ఈ బావిని మొన్న నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కలెక్టర్ గారు కలిసి ఇన్ఫోసిస్ ఫౌండేషన్ నుంచి స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి దీన్ని మొత్తం ఈరోజు డెవలప్ చేసినాం సార్. 46 మీటర్ల పొడవు, 26 మీటర్ల వెడల్పు, 12 మీటర్ల లోతు సార్. 30 లక్షలు ఆ రోజు రూమ్స్ కట్టారు సార్. 200 సంవత్సరాల కింద మెడిటేషన్ సెంటర్స్ లాగా రూమ్స్ పెట్టారు సార్. ఆ రోజు పాదయాత్రలకు ఆ రోజు హోటల్స్ లేవు. కాశీకి పోవాలన్నా పుణ్యక్షేత్రాలు పోవాలన్నా పాదాచారుల గురించి మల్టీపర్పస్ బాయ్ సార్ ఇది. లోపల మెడిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. 5 ఫ్లోర్స్ సార్. 5 ఫ్లోర్స్ ఉన్న దాన్ని మొత్తం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 8 నెలల నుంచి 200 ట్రక్కుల చెత్త తీసేసి మినిస్టర్ గారు కూడా వచ్చి చూసిండ్రు. ఒక్కొక్క లోపల స్టోన్ చూస్తే it's wonder sir. Cranes లేవు, ఏమి లేవు, అంత బ్యూటిఫుల్ స్ట్రక్చర్ను 100 ఫీట్కి ఎట్లా తీసుకెళ్ళిండ్రని మినిస్టర్ గారు ఉన్నారు సార్. దయచేసి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మాది వెనుకబడ్డ ప్రాంతం సార్, దయచేసి టూరిజం గురించి కొద్ది ఫండ్స్ మాకు ఇస్తే కొన్ని కాటేజీలు పెట్టుకొని దీన్ని డెవలప్ చేసుకుంటామని నేను అడుగుతా ఉన్నాను సార్. మూడో సార్, త్రిలింగేశ్వర స్వామి, ఇది తాండూరు గ్రామం, నాయుడుపేట సార్. 900 సంవత్సరాల కిందట ఆ రోజు చాళుక్యులచే నిర్మించబడ్డది సార్. మరి ఇక్కడ మన పోయిన గవర్నమెంట్లో కాకతీయులను డెవలప్ చేసినాం, కాకతీయులను మాట్లాడతారు సార్. మరి అదే ప్రాంత టైంలో ఇది కట్టిన వండర్స్ ఉన్నాయి సార్. ఇక్కడ సన్లైట్ ఫినామినా సార్, సూర్యకాంతి ప్రభావం. ప్రతిరోజు ఈస్ట్లో ఏదైతే లైట్ వస్తుంది సార్, వెస్ట్కు సాయంత్రం వరకు కూడా ఆ లింగాన్ని, 3 లింగాలు ఉంటాయి సార్. ఆ లింగం మీద డైరెక్ట్గా పడతా ఉన్నారు సార్. అది సన్లైట్ ఫినామినా అమేజింగ్ సార్. ఇప్పటికీ మ్యాజిక్ ఉంది, అది ఇప్పటికీ అర్థమవుతలేదు సార్. 12 o'clockకి సన్ మిడిల్ ఆఫ్ ఉంటాడు సార్. సాయంత్రం సన్సెట్కి ఈవినింగ్ 6 PMకి సన్ అయినా కానీ ఇంకా రేస్ అలా ఆ లింగం మీద పడతాను సార్. 150 మీటర్స్ అదొకటి sir. Sun ray wonder sir. ఇది ఎక్కడో పోతాం సార్, న్యూజిలాండ్ పోతాం, ఆస్ట్రేలియా పోతాం, ఆ చిన్న లేకులు చూస్తాం, ఏదో అయితే సార్. ఇది this is the wonder sir. నేను నా పర్సనల్గా నేను చూసినాను, it's a sun ray wonder sir. ఇది ఏదో ఒక రోజు, ఆ రోజు సూర్య రశ్మి వస్తుంది సార్, మొత్తం ఒక లైట్ లాగా మ్యాజిక్ లాగా వస్తుంది సార్. దయచేసి దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను సార్. మరొక wonder sir, alignment with famous temples like Thiruvanaikal అంటే 78 లాంగిట్యూడ్లో ఈ అన్యూయ స్థానంలో ఈ టెంపుల్ ఉన్నది సార్. దాని పక్కన మంజీరా రివర్ వెళ్తున్నది సార్. ఒక లింగం లాగా రివర్ మంజీరా ఫ్లోస్ ఇన్ లింగం షేప్ సార్. ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ ఉన్నది. తర్వాత ఎప్పుడో హిస్టరీ గురించి మాట్లాడతాను సార్. మా దగ్గర వీరన్న గుట్ట అని 4000 years sir, please note this, 4000 years back ఉన్న ప్రీ హిస్టారిక్ కేవ్ పెయింటింగ్స్ ఉన్నాయి సార్. నేను పర్సనల్గా చూసాను సార్. 4000 సంవత్సరాల కిందట జరిగిన పెయింటింగ్స్ అక్కడ ఉన్నాయి సార్. అంత వండర్ ఉన్నది. మరి 10 సంవత్సరాలు పోయిన గవర్నమెంట్లో, టీఆర్ఎస్ గవర్నమెంట్లో టోటల్ అసలు పట్టించుకోలేదు సార్. ఈసారైనా దయచేసి పట్టించుకోవాలని కోరుతా ఉన్నాను సార్. తర్వాత నంది విగ్రహం, ఇదే విధంగా సార్ కాలభైరవ స్వామి. ఈ ప్రాంతంలో కాలభైరవ స్వామి గురించి తెలియని వాళ్ళు ఎవరు సార్. ఇలా కాలభైరవ స్వామి సౌత్ కాశీ ఎందరో సీఎంలు, మీరు కూడా సార్ అధ్యక్ష నాకు కూడా తెలుసు, మీరు కూడా భక్తులు, మన ఇక్కడ హెల్త్ మినిస్టర్ గారు కూడా భక్తులు ఉన్నారు. చాలామంది సీఎంలు, డిప్యూటీ సీఎంలు చాలామంది వచ్చారు సార్. ఎంత దరిద్రం అంటే బంగారు తెలంగాణ అని చెప్పిండ్రు. నా కాలభైరవ స్వామిలో లేడీస్కి టాయిలెట్ లేవు సార్.